మీరు చేస్తున్న అరాచకాలు, టీటీడీకి చేస్తున్నటువంటి నష్టము, పవిత్రతను మంటగలుపుతున్నటువంటి వీటిల మీదనే మా పోరాటం. మీరు 2 సంవత్సరాలు ఉంటారు, పోతారు. మీ పదవేమి శాశ్వతం కాదు. మీరు ఆ 2 సంవత్సరాలైనా ఉంటారన్నంత నమ్మకము కూడా లేనంత స్థాయిలో మీ పాలన సాగుతున్నది. అందరికీ కూడా ముఖ్యమంత్రితో సహా ఏంటిది అని ఈ చిరాకు అన్నటువంటి విషయం అందరికీ తెలుసుననే విషయాన్ని తెలియజేస్తున్నాం. మిమ్మల్ని మాట్లాడితే టీటీడీని విమర్శించినట్టు మాట్లాడుతున్నారు మీరు. తప్పుడు ప్రచారానికి మీరు బ్రాండ్ అంబాసిడర్ నాయుడు గారు. మీ ఛానల్లో మా మీద ఇష్టం వచ్చినట్టుగా అసలు ఇంకా అరే ఇలా కూడా మాట్లాడవచ్చునా, ఇంత గొప్పగా కూడా నీచంగా కూడా వ్యవహరించవచ్చునా అనేంత స్థాయిలో ఎవ్రీడే నాకైతే ఒక 5-6 రోజులు రాయిచ్చినారు పాపం బిఆర్ నాయుడు గారు TV5 ఛానల్ని. నా గురించి తప్ప ఇంకొక వార్తే లేకుండా నాకు అత్యంత కీర్తి ప్రతిష్టలు కల్పించినారు బిఆర్ నాయుడు గారు, నన్ను బూతులు తిట్టిస్తూ. గత 7-8 సంవత్సరాలుగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద దారుణాతి దారుణంగా దాడి చేయటం కారణంగా ఈయన చేసిన పనికి శభాష్ అని మెచ్చి క్విడ్ ప్రోకో పథకం క్రింద బిఆర్ నాయుడు గారికి టీటీడీ చైర్మన్ పదవి ఇచ్చినారు చంద్రబాబు నాయుడు గారు. అంతకంటే ఏం కాదు కదా, ఆయన గారు మమ్మల్ని తిట్టాడు, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టినారు కాబట్టి ఆయనకు పదవి వచ్చింది. రోజు డిబేట్లు పెట్టేది, ఆ డిబేట్లు కూడా వాళ్ళకి కావాల్సిన భజన పరులను పెట్టేది, ఆ భజన పరువులతో మా మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం. నేను చాలా స్పష్టంగా చెప్పిన, బిఆర్ నాయుడు గారు రోజు నా గురించి మాట్లాడుతున్నారు. ఏయ్ నువ్వెంతరా, నీ బతుకెంతరా, నువ్వేం రోడ్లలో ఉండన్నా, తిరుపతి నుంచి తరిమేయాలి రైట నా వెదవని రాసుకెళ్ళని అనేటువంటి. నేను అయ్యా నా మీద ఆరోపణలు మీరు చేస్తున్నారు కదా, సిబిఐ చేత ఎంక్వైరీ చేయించండి అని. ఎందుకబ్బా అంత భయము నీకు? నేను చెప్పింది అత్యున్నతమైనటువంటి విచారణ సంస్థను కదా, నా మీద విచారణ చేయించండి అని చెప్పింది. అలా కాదంట, నీకు సిబిఐ కావాలన్నా ఒక ఎస్ఐ ఉంటే సరిపోడా అని అన్నాడు. కరెక్టే. ఈ రోజున సిట్టు ఎంత అద్భుతంగా పనిచేస్తున్నదో తెలుసు కదా, మీరు నియమించే సిట్లు. మీరు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండు. కాబట్టి అట్ట ఇరికించాలని చూస్తే కాదు, సుప్రీంకోర్టు నియమించింది చూడు లడ్డు వ్యవహారంలో, సిట్, ఆ సిట్టు సిబిఐ ఆధ్వర్యంలో ఉండేటువంటి సిట్టును ఏర్పాటు చేసి మా మీద, నా మీద పర్టికులర్గా విచారణ చెయ్యమని మళ్ళీ డిమాండ్ చేస్తున్నా. నేను రెడీగా ఉన్నా. మీరు దొంగ రిపోర్టులు ఇచ్చి నా మీద చర్య తీసుకుని జైలుకు పోతాడు, జైలుకు పోతాడు, తొందరలోనే పోతాడు. జైలు ఏమన్నా కొత్తనా? నీలాంటి వాళ్లే మమ్మల్ని జైళ్ళల్లో పెట్టేది. నా చిన్నతనంలో 2 సంవత్సరాలు జైల్లో ఉన్నవాడిని నేను. అనేక నిర్బంధాలు చూసిన వాడిని, అనేక ఒత్తిళ్లు చూసిన వాడిని. నీకు దమ్ముంటే, నీకు నిజాయితీ ఉంటే, నీకు సంస్కారం ఉంటే నా మీద సిబిఐ ఎంక్వైరీ వేయించాలా? గతంలో నేను 2006-8 అధ్యక్షుడిగా ఉన్న కాలంలో కూడా చంద్రబాబు నాయుడు గారు తీవ్రమైన విమర్శలు చేసి, ఆ తర్వాత నేను దిగిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత చంద్రబాబు నాయుడు గారు టీటీడీ అడ్మినిస్ట్రేటివ్ ముందర, బిల్డింగ్ ముందర ధర్నా చేసినారు. ఇక్కడున్న పాత్రికేయ మిత్రులకందరికీ కూడా తెలుసును టీటీడీలో అరాచకాలు ఆ కాలం నాడు అనని. ఆ రోజున ధైర్యంగా మళ్ళీ గుచ్చినట్టు చెప్తున్నాను నేను, నా మీద సిబిఐ ఎంక్వైరీని వేయించండి అని నేరుగా ఆనాటి గవర్నర్ నరసింహన్ను కలిసినటువంటి వాడిని నేను. తిరుమల పవిత్రతకు భంగం కాకూడదు, ఒక నీచుడు దోపిడీదారులు ఉండకూడదు అనే వాస్తవం బయటికి రావాలి కాబట్టి నా మీద విచారణ చేయించండి అని నేరుగా గవర్నర్ దగ్గరికి పోయినా. నేరుగా ఆనాటి ముఖ్యమంత్రి రోశయ్య గారు, ఆయనే మా ముఖ్యమంత్రి గారు, అప్పటికే మేము విభేదించి వచ్చాము, ఆయనకు వ్యతిరేకంగా పోరాటాలు చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా. రోశయ్య గారికి ఇచ్చిన వాళ్ళు పట్టించుకోలే. కోర్టులో పిల్లు వేశా, నిరాధారణమైనటువంటి ఆరోపణల మీద మేమెట్లా విచారిస్తామని వాళ్ళు కొట్టివేయటం జరిగింది. అప్పటికే ఆగలేదు నేను. నట్ట నడి తిరుపతిలో ఆమరణ నిరాహార దీక్ష చేసిన నా మీద విచారణ చేయించండి సిబిఐ చేతానని. అప్పుడు 10 రోజుల తరువాత సాక్షాత్తు అత్యున్నతమైనటువంటి కుర్తాళ పీఠాధిపతి తానే స్వయంగా, మేం పిలిస్తే రాలేదు, తానే స్వయంగా వచ్చి కరుణాకర్ రెడ్డి నిజాయితీ పరుడు, ఈయనకంటే ఎక్కువ ఎవ్వరూ కూడా హిందూ ధర్మ ప్రచారం చేయలేదు అని పరిపూర్ణమైనటువంటి నమ్మకం మొత్తం హిందువులందరిలోనూ కూడా ఉంది అనని ఆయన ప్రకటించి నా చేత నిమ్మరసం తాగిస్తే నేను ఆ రోజు విరమించటం జరిగింది. ఈ రోజును కూడా అదే సవాల్ విసురుతున్నాను బిఆర్ నాయుడు గారికి, ప్రభుత్వానికి. ఊరికేనే ఆరోపణలు వేసి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఉపయోగం లేదు. వేల కోట్ల రూపాయలు సంపాదించినాడు కరుణాకర్ రెడ్డి అనేటువంటి విమర్శకి బిఆర్ నాయుడు గారికి నా సమాధానం, మీరు ఏ రకంగా అయితే 20 ఎకరాల టూరిజం ల్యాండ్ను వేల కోట్ల రూపాయల విలువైనటువంటి టీటీడీ ల్యాండ్ ఇచ్చి బదలాయించుకున్నారో, అలాగే బిఆర్ నాయుడు గారు నేను సంపాదించానని చెబుతున్నటువంటి ఆ వేల కోట్ల రూపాయలకు ఒక 100 కోట్ల రూపాయలు ఇస్తే నేను బదలాయిస్తాను అని చెప్తున్నా. మీరు చెబుతున్నటువంటి ఆ వేల కోట్ల రూపాయలన్నీ మీరు ఇచ్చేటువంటి ఆ 100 కోట్లకు ఎక్స్చేంజ్ చేసుకుందాము, నేను సిద్ధంగా ఉన్నాను. దీనికి సిద్ధపడాల ఆయన. ఆయన మాట్లాడేటువంటి మాటలు బండ బూతులు తిడుతూ మీ మీద వచ్చే ఆరోపణలు, మీ గురించి నేను మాట్లాడడం ప్రారంభిస్తూ ఉంటే హైదరాబాదు నుంచి వర్షం వడగళ్ల వాన పడినట్టుగా మీ మీద ఆరోపణలన్నీ కూడా ఒకటి కాదు రెండు కాదు, నాకు సమయం లేదబ్బా నేను మళ్ళీ తీసుకుంటానులే అనని అక్కడ జూబ్లీ హిల్ సొసైటీ పేరుతో మీ కొడుకు అధ్యక్షునిగా 1000 కోట్ల రూపాయల ఓపెన్ స్పేస్ను అమ్మినారు అనని మీ మీద పోలీసులకు కూడా కంప్లైంట్ ఇచ్చినారు. 1000 కోట్ల రూపాయల ఓపెన్ స్పేస్ మీరు అమ్మటానికి వీలు లేదు. మంచిరేవుల దగ్గర దానికి జూబ్లీ హిల్స్ సొసైటీకి సంబంధం లే, కానీ ఆ మంచిరేవుల దగ్గర ఒక స్థలాన్ని జూబ్లీ హిల్స్ సొసైటీకి అటాచ్ చేసుకుని 5 లక్షల చొప్పున దాదాపు 200 కోట్ల రూపాయలు కలెక్ట్ చేసినారు. దీని మీద హైడ్రాలో కూడా కంప్లైంట్ చేసినారు సుమా, ఆ జూబ్లీ హిల్స్ సొసైటీలో ఉండేటువంటి సభ్యులు. కానీ మనవాడు చైర్మన్ గారు అక్కడ కొడుకు పేరుకు అధ్యక్షుడే గాని పెత్తనం అంతా కూడా బిఆర్ నాయుడు గారిదే. స్వామివారి లడ్లు, స్వామివారి శాలువలు అక్కడ ఉన్నటువంటి అధికారులకు అందరికీ కూడా కప్పి వాస్తవం మీద ముసుగేసినారు. శాలువలు వాళ్లకేసినారు, వాస్తవం మీద ముసుగేసినాడు. పిల్లా సత్యనారాయణ అని ఈ TV5 office ఎదురుగా ఒకతను ఏదో మొక్కలు పెంచుకుంటున్నాడు. వాళ్లకు హైడ్రా వాళ్లకు చెప్పి దాన్ని మొత్తం ఖాళీ చేయించినాడు. ఇప్పటి వరకు ఆ చైర్మన్ గా ఉన్న వాళ్ళ కొడుకు సెక్రటరీగా ఉన్నటువంటి మురళి అనే అతన్ని ఉన్న తరిమేశారు. సెక్రటరీగా వనరు కూడా 4 ఏళ్లుగా అతనే చైర్మన్ గా ఉంటూ వీళ్లు చేస్తున్నటువంటి అరాచకాలు అన్నీ ఇన్ని కావు.
దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు ఈ రకంగా మీరు దోపిడీ చేశారు అని మీ మీద honourable minister for revenue Telangana, deputy commissioner of police, additional collector, district collector, illegal sale of open spaces belong to government causing loss of around 1000 crores by B Ravindranath, ఇలా అలాగే complaint against pre launch booking and money laundering and collecting huge amounts more than 200 crores అని మరొకటి మీ మీద ఉన్నటువంటి కంప్లైంట్లు. ఇలా ఇవన్నీ ఎత్తుతా ఉంటే ఒకటి కాదు కావాలి. కమిషనర్ కోఆపరేషన్ రిజిస్ట్రార్కు సంబంధించి ఒక వ్యక్తి ఇచ్చినాడు ఆయన కంప్లైంట్, వీళ్ళు చేస్తున్నటువంటి దోపిడీ ఎలా ఉంది అని. ఇవన్నీ కొత్తగా ఆయన ఐజెన్ను, న్యూజెన్ను, ఈ ఆయిల్స్ మాత్రమే కాదు, ఆయన బట్టల షాప్ దుకాణాలు ఇవి కాదు సుమా, ఇవి కాకుండా వేల కోట్ల రూపాయల దోపిడీకి సంబంధించినటువంటివి వరుసగా సార్ మమ్మల్ని రమ్మంటారా మేము ఇస్తాము, మమ్మల్ని రమ్మంటారా మేము ఇస్తాము అని వరుస బట్టి వాళ్ళ ఫోన్లు కూడా ఎత్తలేకపోయే పరిస్థితి. నేను అబద్ధం చెప్పటంలే. అంటే చైర్మన్ గారికి, బిఆర్ నాయుడు గారికి ఎంత దోపిడీ తనముంది, ఎంత పైరవీకారుడు అనని ప్రపంచమంతా కోడే కూస్తుంటే చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఘోరాతి ఘోరమైన పాపం హిందూ ధర్మానికి బిఆర్ నాయుడుని అధ్యక్షునిగా నియమించటము. నేను అడిగింది ఒకటైతే ఆయన దానికి సమాధానం ఇవ్వకుండా ఆటవిక కాలంలో మాట్లాడతారు చూడండి, ఆటవిక కాలంలో ఆటవికుల భాషల్లో నా మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి. మొన్న మా నాయకుడు అయిన జగన్మోహన్ రెడ్డి గారి మీద అతనెవరినో పాయింట్ బ్లాంక్ పిస్టల్ పెట్టి రాసుకున్నారు అని అంటాడు. అది కూడా మా నాయకుడిని వాడు అన్నటువంటి భాష ఉపయోగించి నాతో పెట్టుకోవద్దు, ఎంతసేపు నాతో పెట్టుకోవద్దు, నాతో పెట్టుకోవద్దు. నువ్వేమన్నా బిన్ లాడనా, ఈడీ అమీనా, లేకపోతే హాజీ మస్తానా, సద్దాం హుస్సేనా, వాళ్ళైనా కూడా లెక్క పెట్టుకో పరిస్థితే లేదు. మేము నువ్వు వాళ్ళంతటి వాడివైనా నీతో పెట్టుకుంటాం. నువ్వు ఈ రకంగా అరాచకాలు చేస్తూ ఉంటే నీతోనే పెట్టుకుంటాము. నువ్వు ఇంకా మమ్మల్ని తిట్టచ్చు, బూతులే తిట్టించు, బండబూతులే తిట్టించండి. మళ్ళీ నేను చేతులెత్తి బిఆర్ నాయుడు గారికి నమస్కరించి చెబుతున్నా, నా మీద మీరు వేసేటువంటి ఆరోపణలకు సిబిఐ చేత ఎంక్వైరీ చేయించండి, నేను సిద్ధంగా ఉన్నాను. వాడి పరి తరిమి తరిమి కొట్టాలంటయా నన్ను తిరుపతి నుంచి. మీరు ఇట్లే చేస్తూ ఉంటే హిందువులంతా అధ్యక్షుడుగా నువ్వు ఉండొద్దు అని వాళ్ళు తరిమి తరిమి కొట్టే ప్రమాదం ఉంది. మీరు అది చూసుకోండి. నన్నేం తరిమి తరిమి కొడతావు, నాకేమంతా మీరు తరిమి తరిమి కొడతాను అనగానే భయపడిపోయి ఇంట్లో దుప్పటి కప్పుకొని పడుకునే రకం కాదు నాయుడు గారు నేను. ఇలాంటి వాళ్లను, దుర్మార్గులను, దోపిడీదారులను, దొంగలని ఎదిరించి పోరాడి దేనికైనా సిద్ధపడి ఒళ్ళంతా లాఠీ దెబ్బలు తిని రాజకీయాలు చేసినానే కానీ మీలాగా అవినీతి ఊబిలో కూరుకుపోయి కోట్లాది రూపాయల డబ్బులు కొల్లాడుకోవటానికి, ధర్మాన్ని, వెంకటేశ్వర స్వామిని వాడుకోవటానికి ప్రయత్నించేటువంటి వాణ్ణి కాదు అని తెలియజేస్తున్నా.